హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో అయితే మీకు బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తానండి. శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్ డిజైన్స్తో శారీకి మనకి మంచి లుక్ వస్తుంది కదా, అందుకనే ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Neck designs and hand designs అయితే డిఫరెంట్గా చేశాను, కొంచెం ఎప్పుడు రొటీన్గా ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా. ఇది నార్మల్గా అయితే మనకు స్కాలప్ డిజైన్ తెలుసు కదండి మీకు, టోటల్గా స్కాలప్ డిజైన్ అయితే ఇచ్చేసాను ఇట్లా బ్లౌజ్కి. చూడండి, సింపుల్ బ్లౌజ్ అయినా ఈ స్కాలప్ డిజైన్ వల్ల బ్లౌజ్కి అయితే లుక్ అయితే హైలైట్ అయిపోయిందండి. నెక్ చుట్టూరా బ్యాక్ నెక్ టోటల్గా ఇలా స్కాలప్ డిజైన్ చేశానండి. చూసారా ఎంత నీట్గా ఉందండి, ఫినిషింగ్ కూడా మనకు నీట్గా ఉంటే బొటిక్ స్టైల్ ఉంటుంది. టోటల్గా ఇలా నేను లెఫ్ట్ సైడ్లో ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసేసాను. రైట్ సైడ్లో మామూలుగా ఇలా స్కాలప్ డిజైనే పెట్టేశాను ఫ్రంట్ సైడ్. టోటల్గా దీని బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. మనము బ్లౌజ్ డిజైన్ చేసినప్పుడు పైన అంత డిజైన్ ఓకే అండి, అలా చేసిన తర్వాత వీపు పట్టికి వచ్చేసరికి ఇలా పైపింగ్ వేయరండి. కానీ ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల మనకు బొటిక్ ఫినిషింగ్ ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఇలా అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేశాను, ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఎవరైనా కావాలి అని అనుకుంటే కొత్త వారికి అయితే చాలా యూజ్ అయ్యే విధంగా అయితే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, చూసుకోవచ్చు. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉందండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఈ బ్లౌజ్ మన పైనుండి చూస్తే ఎంత నీట్గా ఉందో, లోపల కూడా మనకు అంత నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వాలి. చూడండి, ఇలా మామూలుగా జిగ్జాగ్ మిషన్ లేకున్నా నేనైతే పీకో మిషన్తోనే ఇలా అయితే నీట్గా అయితే స్టిచ్ చేశాను. టోటల్గా అన్నీ ప్యాక్ చేసేసి మనకు దారాలు ఏం కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అయితే చేసేసాను. ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా చేశాను. టోటల్గా అయితే దీని బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. దీనికి చిన్నగా టైజిల్స్ అయితే ఇచ్చానండి. ఇలా బ్లౌజ్ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్ అయితే చాలా బాగుందండి. ఇది కోమిలి హ్యాండ్ అండ్ శ్రీవల్లి హ్యాండ్ అని కూడా అంటారు, చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న పోట్లీ బాల్స్ ఇచ్చేసి శారీ కలర్ కొంచెం మనకు ఇంకా ఆపోజిట్ ఉంటే ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. దీంట్లోనే కలిసిపోయినట్లుగా ఉంది కదా, కానీ హ్యాండ్స్ అయితే చాలా బాగా అనిపించాయండి, నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ చిన్న పఫ్ ఇచ్చాను, ఇక్కడ పోట్లీ బాల్స్ పెట్టేసి అయితే దీన్ని ఇలా చేశాను. సైడ్ నుండి చూస్తే ఇలా ఉందండి లుక్. బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్నగా స్కాలప్ డిజైన్ లానే కానీ కొంచెం చేంజ్ చేశానండి డిజైన్. కస్టమర్ వాళ్ళు ఫోటో పిక్ పెట్టారు, వాళ్ళు ఎలా పెట్టారో నేనైతే అదే విధంగా అయితే డిజైన్ అయితే చేశానండి. ఇక్కడ డోరీస్తో టై చేశాను. చూడండి, డిజైన్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. సింపుల్గా మరీ మొత్తం స్కాలప్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా మాత్రం అయితే ఇలా డిజైన్ అయితే చేశాను. దీంట్లో నేను పేపర్ క్యాన్వాస్ వేసానండి, అందుకే ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది, బ్యాక్ పార్ట్ అలా ఉంది, సారీ ఫ్రంట్ పార్ట్ అయితే ప్రిన్స్ కట్ అండి. ఇలా ఈ బ్లౌజ్ కూడా నేను వీపుకి ఇలా అంటే వీపు పట్టీకి ఇన్విజిబుల్ పైపింగే చేశాను. టోటల్ ఫినిషింగ్ ఫ్రంట్ పార్ట్లో కూడా ఇన్విజిబుల్ పైపింగే ఉంటుంది. ఈ బ్లౌజ్కి కూడా ఫినిషింగ్ అంతా ఇలానే ఇచ్చానండి, టోటల్గా జిగ్జాగ్ చేసి. ఓకేనా? ఫినిషింగ్ ఎలా చూసినా మనకైతే నీట్గా ఉండాలి. ఇది neck design and hand design అయితే వచ్చేసింది కదా. మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో కూడా మన కామెంట్ బాక్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. చూడండి ఇలా ఉంది ఫైనల్గా. ఇది కూడా సింపుల్ శారీదే అండి, కానీ కొంచెం డిఫరెంట్ పెడదామని డిజైన్ అయితే ఇలా చేశాను. హ్యాండ్స్కి అయితే ఇలా చిన్న పఫ్ అయితే ఇచ్చాను. మనం మామూలుగా ఇక్కడ పఫ్ ఇచ్చి బార్డర్తో రొటీన్గా అలానే స్టిచ్ చేయొచ్చు, కానీ ఇక్కడ చిన్న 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 ప్రిల్స్ ఇవ్వడం వల్ల ఇది కొంచెం కొత్తగా కనిపిస్తుంది కదా లుక్, అలా అని ఇలా అయితే పెట్టానండి. చూడండి ఇలా పట్టుకొని చూస్తే మనకు ఇలా నీట్గా కనపడుతుంది అనమాట. టూ హ్యాండ్స్, ఇవి షార్ట్ హ్యాండ్స్. బ్యాక్ సైడ్ ఏమో బా మనకి బాదం ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇలా పెట్టి చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మనం బటన్ పెట్టుకోవచ్చు అండ్ డోరీ కూడా టై చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి, లోపల పాటు బయటకు వచ్చేస్తుంది. ఇలా చిన్నగా బాదం షేప్ లాగా అయితే పెట్టాను. ఇది కూడా బ్యాక్ సైడ్ ఇలా ఇన్విజిబుల్ పైపింగే ఇచ్చానండి. టోటల్గా blouse three blouses designs and neck designs and hand designs అయితే మీకు చూపించాను కదా. మీకు ఏ బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. చూడండి ఇది మామూలుగా క్లాత్ డిఫరెంట్గా లేకున్నా ఈ కట్ వర్క్ డిజైన్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇలా పెట్టి చూపిస్తాను. స్కాలప్ డిజైన్ ఇలా వచ్చిందండి మనకు నీట్గా, చూడడానికి కూడా చాలా బాగుంది. టోటల్గా స్కాలప్ పేపర్ క్యాన్వాస్ యూజ్ చేసే చేశానండి, లేకపోతే మనకు ఇంత నీట్గా రాదు ఫినిషింగ్. చూడండి ఎటువైపున చూసినా మనకు నీట్గా కనిపించాలని నేనైతే ఇలా చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. త్రీ బ్లౌజెస్లలో మీకు ఏవి నచ్చిందో తప్పకుండా మనకైతే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Three hands designs, three neck designs అయితే మీకు చూపించానండి. ఓకే అండి, thank you for watching.